హృదయస్థారవిప్రఖ్యా త్రికోణాంతరదీపికా దాక్షాయణీ దైత్యహంత్రీ దక్షయజ్ఞ వినాశిని. హృదయస్థ హృదయాంతరాళంలో భాసిల్లు భవాని, రవిప్రఖ్య అనంత ప్రభలతో లోకాల చీకట్లను రూపుమాపే రవిస్వరూపిణి, త్రికోణాంతర దీపిక స్వాధిష్టాన చక్రంలో త్రికోణాకృతిలో తేజరిల్లు దీపికా స్వరూపిణి, దాక్షాయణి దక్ష ప్రజాపతి సుతయైన సతీదేవి రూపంలో ఖ్యాతి చెందిన జగన్మాత, దైత్యహంత్రి రాక్షసులను అంతం చేసిన శక్తి స్వరూపిణి, దక్షయజ్ఞ వినాశిని దక్షుని యాగాన్ని నాశనం చేసిన సతీస్వరూపిణి, దరాందోళిత దీర్ఘాక్షి దరహాసోజ్వలన్ముఖే గురుమూర్తిర్గుణనిధిర్గోమాతా గుహజన్మభూః. దరాందోళిత దీర్ఘాక్షి ఆకర్ణాంతం వ్యాపించిన విశాల నేత్రాలు గల జగన్మాత, దరహాసోజ్వలన్ముఖి మందస్మిత వదనారవిందంతో ప్రకాశించునట్టి ముఖం గల దేవి, గురుమూర్తి బ్రహ్మజ్ఞాన స్వరూపిణి, గుణనిధి గుణాలకు నిధి వంటి తల్లి, గోమాత గోజాతికి తల్లి వంటి దేవి, గుహజన్మభూహు కుమారస్వామి జనని, దేవేశీ దండనీతిస్థా దహరాకాశరూపిణి ప్రతిపన్ముఖ్యరాకాంతా తిథిమండల పూజిత. దేవేసి దేవతలకు అధీశ్వరి అయిన పరమేశ్వరి, దండనీతిస్థ అర్థశాస్త్ర నీతిశాస్త్ర వర్ణితమైన దండనీతిలో విలసిల్లు దేవి, దహరాకాశ రూపిణి హృదయకుహరానికి దహరాకాశమని పేరు. అట్టి దహరాకాశ రూపిణి జగన్మాత, ప్రతిపన్ముఖ్యరాకాంత తిథిమండల పూజిత పాడ్యమి ప్రభుతి పూర్ణిమ పర్యంతం విశేష విధులచే పూజించదగిన మాత, నీకు ప్రణామాలు తల్లి.